Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
Matrudevobhava YouTube channel ప్రేక్షకులకి నమస్కారం. ఇప్పుడు మనము 2024 మే నెలలో కుంభరాశి వారికి ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు సంచరిస్తూ ఉన్నాయి, వాటి ద్వారా ఏ విధమైనటువంటి ఫలితాలు ఈ కుంభరాశి వారు పొందగలుగుతారు, మనకి అనుకూలించినటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉంది, ఏ ఏ విషయాల్లో మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి మనం సశాస్త్రీయంగా పరిశీలించి తెలుసుకుందాం. ఇప్పుడు కుంభరాశి వారికి లగ్నంలోనే అంటే రాశిలోనే శని యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. ఇక ద్వితీయంలో రాహు సంచారం పూర్తిగా జరుగుతూ ఉన్నది. అట్లాగే గురుగ్రహ సంచారం మనకి చతుర్థ స్థానంలో గురు సంచారం జరుగుతూ ఉన్నది. ఇక కేతు సంచారం అష్టమంలో కేతు సంచారం జరుగుతూ ఉన్నది. ఇవి సుదీర్ఘకాలంగా ఉండేవి. అయితే ఈ నెలలోనే పూర్తిగా ఉండేటువంటి మరొక గ్రహం కూడా ఇక్కడ ద్వితీయ స్థానమైనటువంటి మే నెలలో కుజుని యొక్క గ్రహ సంచారం కూడా జరుగుతూ ఉన్నది. ఈ విధంగా ఒక నెల రోజుల పాటు కదలకుండా ఉండే గ్రహాలు. ఇకపోతే తక్కువ ఒకే నెలలో రెండు రాసుల్లో సంచరించేటటువంటి రవిగ్రహము, బుధగ్రహము, శుక్రగ్రహము, వీటి గురించి కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. ఎంత ఏమైనప్పటికీ అవి రెండు రాశులు మారినప్పటికీ అవి కూడా ఈ నెలలో మీ యొక్క గ్రహ సంచార ఫలితాలని అదుపు చేయగలవు, అవి కూడా నిర్దేశించగలవు. అందుచేత ప్రతి గ్రహం యొక్క ప్రతి కలయిక కూడా మనం కదలిక కూడా మనం తెలుసుకోవాల్సే ఉంటుంది. దాని ఫలితాలు మన జాతకాన్ని ప్రభావితం చేస్తాయి తప్పకుండా. అందుచేత ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఏంటంటే రాశిలోనే శని సంచారం, అది స్వక్షేత్రమే అయినప్పటికీ విపత్తు. దీన్ని మనకి బాలారిష్టాల్లోని ఒక సబ్జెక్ట్ ఉందండి. ఆ బాలారిష్టాల్లో కూడా శని సంచారం రాశిలో సంచారం జరుగుతుంది. అక్కడైతే మనం బాలారిష్టం అనేటటువంటిది లగ్నంలో చెప్పుకుంటాము. ఇక్కడ కాబట్టి ఇక్కడ బాలారిష్టాల్లోకి రాదు, కానీ ఇక్కడ మనకి సంచారం లగ్నంలోనే రాశిలోనే సంచారం జరుగుతున్నది. ఇది విపత్తులకి కారణం అవుతూ ఉంటుంది. ఇక ద్వితీయంలో రాహు సంచారం జరుగుతూ ఉంటుందండి. ఈ ద్వితీయంలో రాహు సంచారం కలహాలకి కారణమవుతూ ఉంటుంది. కలహాలకి కారణమవుతుంటుంది. మీరు గొడవ పడాలనుకోరు, అవతల వాళ్ళు అనుకుంటారు. మీరు ఏమి ఎరగనట్టుగా ఉన్నా కూడా మీ మీద ఏదో ఒకటి కాలు దూకుతూ ఉంటారు, గయ్యాలకి కలహాలు వస్తూ ఉంటాయి. మీరు ఎంత మంచిగా ప్రవర్తించినప్పటికీ కూడా ఏంటి ఇలా జరుగుతుంది అని చాలా ఏంటో అన్ని నాకే వస్తుంటాయి, నేను ఎంత మంచిగా పోయినా అంటుంటారు చాలామంది. వినే ఉంటారు మీరు కూడా. కొన్ని సందర్భాల్లో మనం కూడా అనుకునే ఉంటాం. అవన్నీ ఏంటంటే ఈ గ్రహాల యొక్క ప్రభావమే. అంటే ప్రతి క్షణము కూడా మన యొక్క మానసిక స్థితిని కానీ, భౌతిక విషయాలు కానీ, మానసిక విషయాలు కానీ ప్రతిదాన్ని కూడా నిర్దేశించేటటువంటివి ఈ యొక్క గ్రహ సంచారాలే అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇక్కడ రాహు వల్ల కలహాలు వచ్చేటటువంటి అవకాశం మనకి స్పష్టంగా గోచరిస్తోంది. అందుచేత వాడు ఒక్కడే గొడవకు వచ్చాడు అనుకోండి, ఎంతసేపు రాగలరండి? మనం మళ్ళీ అడ్డు తగిలితే అది కొంచెం పెద్దదవుతుంది. లేదా మౌనేన కలహం నాస్తి అన్నారు. వాడు 4 మాటలు అనాల్సింది 2 మాటలు అనేసి పోతాడు. అంచేత మనం ఇంకా కాలు దువ్వద్దు, కాలు దువ్వకుండా ఉన్నట్టయితే సరిపోతుంది. ఈ విధంగా మనం దాని నుంచి మనం బయటపడవచ్చు. ఇక చతుర్థంలో గురు సంచారం జరుగుతోందండి. ఈ గురు సంచారం చతుర్థంలో జరగటం వల్ల ఇచ్చేటటువంటి ఫలితం ఏంటంటే ధన నష్టము, ధనము నష్టమవుతూ ఉంటుంది. మీరు ఏదో లాభం సంపాదించాలని ఇందులో పెట్టచ్చు, లేదా ఫ్రెండ్కి ఇవ్వచ్చు, వాడు ఆపదలో ఆదుకున్నాడు కదా అని. లేదు ఏం లేకుండానే మన పర్సు ఎక్కడో పోగొట్టుకోవచ్చు, లేదా ఏ ట్రైన్ ఎక్కేటప్పుడు మన పర్సు ఎవడో కొట్టేయచ్చు. అంచేత ఏ విధంగానో, ఎందుకంటే ఆయన భగవత్ స్వరూపాలే కదండి, వాళ్ళు అనుకుంటే జరగంది ఏముంటుంది? ఏదో విధంగా మీకు ధన నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది అని మనకి శాస్త్రం చెబుతోంది గురువు చతుర్థంలో సంచరించడం ద్వారా గోచార రీత్యా. ఇకపోతే అష్టమంలో కేతు సంచారం జరుగుతోందండి. ఇది కూడా మనకి సేమ్ ఇప్పుడు మనం చతుర్థంలో ఎలా ధన నష్టం అని చెప్పుకున్నామో అదే ధన నష్టాన్ని మళ్ళీ మనకి అష్టమంలో ఉన్నటువంటి కేతు కూడా సూచిస్తూ ఉన్నది. అందుచేత రెండు గ్రహాలు ధన నష్టాన్ని సూచిస్తున్నాయి. అందుచేత ధన విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మనకి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిదని మనకి అర్థమవుతున్నది. ఇకపోతే రవి ఇక కొద్ది కాలం పాటు ఉండేటువంటి గ్రహాలలో చెప్పుకున్నాం కదండి. కుజుడు మనకి ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతోంది. ద్వితీయ స్థానంలో కుజ సంచారం మనకి ఒక దౌర్భాగ్యాన్ని సూచిస్తూ ఉన్నది. అంటే భాగ్యం లేకపోవటమే, అంటే మన భాగ్యాన్ని పోగొట్టుకోవటమే. ఇవన్నీ కూడా ఇందులోకే వస్తాయి. మనకు ఒక రకమైనటువంటి మనం చెప్పుకున్నాం కదా, ఆ ఈ ధనం పోగొట్టుకోవటం అనే ధన నష్టం అనేటువంటి విషయాల్లోకి ఇది కూడా చేరవచ్చు. అంచేత అది కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే రవిని తీసుకున్నట్టయితే రవి తృతీయ చతుర్థ స్థానాల్లో మనకి సంచారం జరుగుతోంది. 15 రోజులు తృతీయంలో, 15 రోజులు చతుర్థంలో సంచారం జరుగుతోంది. ఈ తృతీయంలో ఉన్నటువంటి 15 రోజులు కూడా మనకి చాలా సంపత్తును కలగజేస్తూ ఉంటాడు. ఇకపోతే చతుర్థంలోకి వచ్చాక మాత్రం ఆయన కూడా మనకి కొంచెం గౌరవానికి భంగం కలిగేటటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అది మన వర్కర్స్ దగ్గర కావచ్చు, కుటుంబంలో కావచ్చు, మనం ఎక్కడ పని చేస్తున్నాం అక్కడ కావచ్చు, ఎక్కడైనా సరే మొత్తం మీద మనకి గౌరవానికి భంగం కలుగుతుంది అని చెప్పి మనకు శాస్త్రం సూచిస్తూ ఉన్నది. ఇకపోతే శుక్రుడిని కనుక మనం తీసుకున్నట్టయితే శుక్రుడి యొక్క సంచారం మనకి 3, 4 స్థానాల్లో సంచారం జరుగుతోంది. కుంభరాశి తృతీయంలో అంటే మేషంలో, వృషభంలో ఆయన యొక్క సంచారం మనకు చూపిస్తోంది. ఈ తృతీయంలో శుక్రుని యొక్క సంచారం ధన లాభాన్ని సూచిస్తోంది. చతుర్థంలో స్త్రీ సౌఖ్యాన్ని సూచిస్తూ ఉన్నది. అంటే రెండు రాసుల్లోనూ కూడా మనకి శుభ ఫలితాలే ఇస్తున్నారు శుక్ర భగవానుడు అని చెప్పేసి విషయం మనకు అర్థమవుతోంది. ఇక్కడ మనం ఇప్పుడు తీసుకున్నట్టయితే ఇక్కడ మనకి గురువు శని అనుకూలించట్లేదు, గురువు అనుకూలించట్లేదు, రాహు కూడా మనకి అనుకూలించటం లేదు. ఇక్కడ కేతువు కూడా మనకి అనుకూలించటం లేదు. అంటే మామూలుగా 4 నెల పూర్తిగా ఉండేటటువంటి ఎప్పుడు ఉండేటటువంటి 4 గ్రహాలు అనుకూలించట్లేదు. దానికి తోడు ఇక్కడ కుజుడు కూడా ఒక నెలంతా ఎక్కడికి కదలకుండా అక్కడే సంచారం చేస్తున్నాడు. ఆయన యొక్క ఫలితం కూడా మనకి ఏ విధంగానూ అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం లేదు. ఇక బుధుణ్ణి కనుక మనం తీసుకున్నట్టయితే మనకి అవి 15 రోజులు అనుకూలిస్తున్నారు, 15 అనుకూలించటం లేదు. ఇక శుక్రుడు 2 చోట్ల అనుకూలిస్తున్నారు. మొత్తం మీద వీరికి ఇబ్బంది కలిగించేటటువంటి గ్రహాలే ఎక్కువగా ఉన్న మూలాన ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఏ ఏ ఫలితాలు ఇస్తారో మనం ఇప్పటి వరకు విపులంగా చెప్పుకున్నాం. కాబట్టి ఆయా విషయాలలో తగు జాగ్రత్తగా మీరు ఉండండి. అయితే వీటికి పరిష్కారం లేదా ఉంటుంది అంటే పెద్ద గ్రహాలకైతే సంవత్సరం పాటు ఉండేవాటికి మనం ఏమైనా చేసుకోవచ్చు, చిన్న గ్రహాలకి చెయ్యొచ్చు, దేనికైనా పనిచేస్తుంది నవగ్రహ మంత్రము కాదంటలేదు. అయితే నెల రోజులు ఉండేదానికి ఉన్నంత ఎఫెక్ట్గా లాంగ్ పీరియడ్ అంటే సంవత్సరం కాలం పాటు ఉండేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనం చెప్పుకోవాలంటే కొంచెము మోతాదు పెంచాలి. కేవలము ఈ నవగ్రహ జపాలు మీరు చేసుకోవటమే కాకుండా కాస్త దానాలు ఇచ్చుకోవటము, లేదా కాస్త గోవుకి రోజు చపాతీయో బన్నో గిన్నో గడ్డో ఏదో వేస్తూ ఉండటము, ఇవన్నీ కొన్ని ఉన్నాయి. గ్రహాలకి జపాలు చేయించుకుని హోమాలు అవన్నీ చేయటం అనేటువంటి ఓ ప్రక్రియ కూడా ఉంది. అది మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి మీరు చేసుకోవచ్చు. మీరు చేసుకోదలుచుకుంటే తెలుసున్న వారి చేత శుభ్రంగా ఆత్మసాక్షిగా చేసేటటువంటి వారి చేత చేయించుకోండి. కాదంటే మీకు నమ్మకం ఉంటే మా మీద కూడా, మా దగ్గర ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించి చేయించుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మీరు ఆపదల నుంచి అన్నింటి నుంచి కూడా మీరు తప్పించుకోగలుగుతారు. ఇది శుభం భూయాత్తు.